ఫ్రెండ్స్, నిజంగా దేవుని సృష్టి ఎంత అద్భుతమైంది అన్నది మనం వీడియోలో చూస్తామండి. నేను ప్రజెంట్ అరకు మానుగూడలో ఉన్నానండి.
అబాబే.
అంటే ఇక్కడ సూర్యుడు పైకి రావడం అనే విషయం మీద చాలామంది విజిటర్స్, టూరిస్ట్స్, నిజంగా ఈ ఏరియా అంతా టూరిస్టులతో నిండిపోయిందనమాట. సో నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చాను.
ఆంటీ ఆంటీ
మొత్తం మీద
ఇక్కడ పైన
మొత్తం మీద ఫ్యామిలీ మెంబర్స్తో రావడం జరిగింది. మొత్తం మీద సూర్యుడి కోసం వెయిటింగ్ అనమాట. సో మీకు చూపించాలని నేను ఇంకా కెమెరా ఆన్ చేసి ఉంచాను అనమాట. ఇక్కడ నుండి స్లోగా పైకి లేస్తుంది అనమాట. మీకు అవన్నీ నేను మీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తానండి నిజంగా.
షట్టర్లో షట్టర్ షట్టర్లో
వచ్చేస్తుంది.
ఆ ఫ్రెండ్స్, ఇదిగో మీకు సూర్యుడు రావడాన్ని మీకు చూపిస్తున్నానండి. సో మీరు అలా చూస్తూనే ఉండండి.
ఆరెంజ్ రెడ్ ఆరెంజ్
నిజంగా it's a marvellous and wonderful God's creation అనమాట. సో ప్రజలైతే ఉత్కంఠంగా పీపుల్ are watching, చాలా ఉత్కంఠంగా చూస్తున్నారండి.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది
నిజంగా అద్భుతం. ఇక్కడ దేవుడు సో
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఏదో వచ్చింది ఇంక
వచ్చేస్తుంది.
చెప్తే
స్లోగా పే
ఎస్ ఫ్రెండ్స్, మన మీరు చూస్తూనే ఉండండి. సో ఎగ్జాక్ట్ టైం కూడా మీకు తెలుస్తుంది అనమాట.
స్వాగతం.
సో పీపుల్ అయితే నిజంగా చాలా మంది బిజీగా ఉన్నారన్నమాట.
అన్నయ్య ముందు కలర్ చేంజ్ అవుతుంది ఆరెంజ్.
సో ఎలా వస్తుంది అదిగో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఇంకా రావట్లేదా మీ ఆరెంజ్ కలర్ చేంజ్
ఎర్రగా అయిపోయింది మొత్తం.
ఎస్ ఫ్రెండ్స్,
అవుతుంది.
కలర్
అదిగో మొత్తం మీరు కలర్ చేంజ్ అవ్వడం అన్నీ చూస్తున్నారు. నిజంగా ఎలాగా ఉదయిస్తున్నాడు అన్నది మీకు కొండల పై ఆ కొండ అదనమాట అండి. దాని మీద నుండి అలా పైకి వచ్చేస్తుంది.
కరిసాడు ఈరోజు.
ఇంకా ప్రజలైతే చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తా ఉన్నారు.
అని yellow orange yellow orange యాభై ఒకటి యాభై ఐదుగా
రైట్ friends, వచ్చేస్తుంది, వస్తుందా? రైట్,
వచ్చేస్తుంది వచ్చేస్తుంది రావట్లేదు.
yellow orange yellow orange yellow orange.
వస్తుంది వస్తుంది, మీరు చూస్తూనే ఉండండి.
యాభై ఐదుకి
సో ప్రజలైతే చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అనమాట.
వస్తుందని చూడు.
అని వస్తుంది వస్తుంది
రైట్, వస్తుంది వస్తుంది.
అని వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చింది.
ఎస్ ఎస్, వావ్, అదిగో వస్తుంది చూడండి.
అదిగో
అది రైట్ రైట్, దేవ్ ప్రైజ్ నిజంగా దేవ్.
టైం ఎంత టైం ఎంత
అయ్యి బాబోయ్, చాలా మనల్ని కనబడతాకే వస్తున్నట్టుగానే వస్తుంది.
నేను దాన్ని చూడండి, దాన్ని చూడు మళ్ళీ పోతుంది.
వావ్ వావ్, అయ్యి బాబోయ్, చూడలేకపోతున్నాం.
నువ్వు చెప్పలేవో.
వీడియోలో చూస్తాను.
అయ్యో, టైం టైం చూసారా?
గమ్మున చూడు.
యా యా చూస్తున్నాను చూస్తున్నాను.
ఆరు యాభై మూడు
యాభై మూడుకి వచ్చింది ఈరోజు. Wow, what a wonder.
wow wow, what నిజంగా దేవుని సృష్టి నిజంగా exact.
Wow wow, వచ్చింది. ఇంకా ఇంకా
Right, very good.
Very beautiful. ఇలా వచ్చేటండి.
పర్లేదు పర్లేదు పర్లేదులే.
పిల్లలు పట్టుకుంటారు బాబు.
రే బండి బండి తోలదు.
ఇక్కడ టేప్ రికార్డర్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మీకు సర్క్యులేట్.
తీసుకుందాం. బండి తాయండి, బండి తాయండి.
వద్దు వద్దు, ఇక్కడ టేప్ రికార్డర్
సో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు అలా పైకి వస్తూ ఉందన్నమాట.
లేదు.
ఏయ్
అలా అంటే పట్టుకెళ్తాం.
ఆగదు, పైకి వచ్చి ఇంకంతే.
అనియా నువ్వు రియల్ గా చూడని ఫోన్ లో చూసినట్టు ఉంది అది.
ఇంకా చాలే, నువ్వు చూడు.
అలా పెట్టు, నువ్వు చూడు. చూడు ఎంత
ఆ, చాలా అద్భుతం బాబు. ఫ్రెండ్స్, మీ డైరెక్ట్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట.
వావ్.
అంటే ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు అన్నట్టుగానే ఆ, సూర్యుడు పైకి వస్తున్నాడు అనమాట.
ఓ
నిజంగా చాలా వండర్ఫుల్ అనమాట.
ఏదో పథకం వస్తున్నట్టు పెట్టాలి.
నిజంగా దేవుడు
అన్యా సూర్యుడి కోసం దేవుని మహిమ, దేవుని మహిమ,
గాడ్స్ క్రియేషన్ అంటే ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మనం సూర్యచంద్రుల్ని పూజించడం కాదు కానీ దేవుని సృష్టిని ఆ చూసి ఆనందించడం అనేది ఆ, నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట.
ఆయన మహిమను ప్రకటించ షార్ట్ చేయి, షార్ట్ చేయి. ఏమే ఇలాగా ఇలా షార్ట్ చేయి, ఒక షార్ట్ వీడియో.
చాలా అంత మొత్తం అలా లేస్తూ ఉంది ఇంకా. అంతేనా? ఇంకా వస్తుందా?
అంతే అంతే అంతే.
ఏమే షార్ట్ వీడియో తీయండి బాగుంది. బాబాయ్ దానికి ఆశ్రమం
అలా పైకి లేపితే స- కొ- కొండ అడ్డొచ్చింది మనకి.
నేను చూసేస్తా.
రైట్.
ఎక్కువ చూడకూడదు.
ఇక్కడ ఇక్కడ రండి, ఫోటో తీద్దాం దాడి.
ఇలా ఎత్తట్లేదు డాడీ వాళ్ళకి చూపిద్దామని.
యా. సో ఇది ఎంతసేపు ఉంటుందండి?
ఇంకా ఉంటుంది పది నిమిషాలు.
ఉంటది. ఇంకా అలాగే ఉంటది.
ఇప్పుడు రోజు అదే.
Right right okay okay.
ఈరో ఇంకా అది ఎండ మనకి.
సో సూర్యుడు మొత్తం మీద ఉదయించారనమాట.
ఏమన్నా ఆర్టిఫిషియల్
సో మనం ఉదయించే వరకు కూడా ఈ వీడియోని
ఎంత అదేంటి సడసడగా
ఎలా
ఆ,
గాడి ఎలా ఎత్తలేదా ఫోను?
పట్టుకోవడం ఎలాగిది?
అలా దూరంగా ఎట్టాలి.
కొంచెం పెట్టి కొంచెం పెట్టి కొంచెం పెట్టి కొంచెం కిందకి దించు.
రైట్ రైట్. సూర్యుడిని చేయితో పట్టుకోవడం జరిగిందండి. కొంచెం పైకి పెట్టండి సూర్యుడిని.
అలా ఫేస్ వచ్చేలా చూడండి. ఫేస్ వచ్చేలా తీద్దాం. నిన్న రాలేదేంటి ఐడియా మనకి?
చాలులే, అంతే కదా. Right, close.
Okay మీద
అచ్చా భలే.
దూరంగా.
<laughs>
ఆ?
ఆపే ఆపే.